ఈ విశ్వావసునామ సంవత్సరంలో మరి మీన రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఆదాయ వ్యయములు ఏమిటి, ప్రతికూల అనుకూల పరిస్థితులు ఏమిటి అనేటువంటిది తెలుసుకుందాం. మీన రాశి వారు పూర్వాభాద్ర నక్షత్రము నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రము పూర్తి, రేవతి నక్షత్రము పూర్తి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కలిసి మీన రాశి వారు అవుతున్నారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయము ఐదు, వ్యయము ఐదు, రాజపూజితము మూడు, అవమానము ఒకటి ఈ విధంగా ఉన్నాయి. ఇక మీన రాశి వారికి ఈ సంవత్సరము గనక చూసుకున్నట్లయితే దేవగురువైనటువంటి బృహస్పతి, శనేశ్వరుడు భగవానుల యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అని గనక చూసుకున్నట్లయితే దేవగురువైనటువంటి బృహస్పతి మూడు నాలుగు స్థానాలలో సంచారంలో ఉండడం, అలాగే మీన రాశి వారి ఏల్నాటి శనిలో ఉండటం పూర్వకంగా అంటే ద్వితీయార్థంలో ఉన్నారు రెండవ అంకంలో. ఈ పరంగా చూసుకున్నట్లయితే మీన రాశి వారికి ఈ సంవత్సరం అంతయు కూడా ప్రతికూల పరిస్థితులే బాగుగా గోచరిస్తూ ఉన్నాయి. అనుకోని విధంగా కష్టములు అనేటువంటి సంభవించడం, వ్యాపారంలో నష్టాలు చవి చూడాల్సి రావడము, వృత్తి ఉద్యోగం చేసేటువంటి వారికి పై స్థాయి అధికారుల నుండి పని ఒత్తిడి జరగడం, ప్రమోషన్స్ విషయాలలో జాప్యం జరగడం, విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరమైనటువంటి భంగాలు కలగడము, విదేశీ యానం కోసం చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం కాకపోవడం, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు అవినీతి నిరోధక శాఖ నుండి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడము, రాజకీయ నాయకులకు ప్రజలలో విముఖతాభావం ఏర్పడము, వృత్తిపరమైనటువంటి వ్యాపారాదులు చేసేటువంటి వారికి అనుకోని విధంగా నష్టాలు కలగడము, భాగస్వాములతో విభేదాదులు రావడము, భార్యాభర్తాదుల విషయాలలో అనుకోని విధంగా సంఘటనలు జరగడము, కోర్టు వ్యవహారాదులలో ఉన్నటువంటి సమస్యలు మరికాస్త పెరగడము, ఇలాంటి దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి.